V News Telangana news కి స్వాగతం. హైదరాబాద్ అంబర్పేట నవ్య గ్రామర్ స్కూల్లో రెండు వేల పదకొండు ఎస్ ఎస్ సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు హాజరై వారి జ్ఞాపికలను నెమరవేసుకున్నారు. పాఠశాలలోని అన్ని తరగతులను తిరిగి విద్యార్థులు గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ నవ్య గ్రామర్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు వివిధ రంగాల్లో నిష్ణాతులై రాణించాలని కొనియాడారు. అంతేకాకుండా గత చదువుకున్న సమయాలలో టీచర్లు చెప్పిన పాఠాలు, ప్రిన్సిపల్ చెప్పిన సూచనలను పాటించి విద్యార్థులు అధిగమించినందుకు అభినందనలు వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ చదువుకున్న పాఠశాలలను మరవకూడవద్దని హితవు పలికారు. విద్యార్థులు అభివృద్ధి చెందినప్పుడే పాఠశాలలకు మరుపురాని పేరు వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు, నేటి విద్యార్థులు పాల్గొన్నారు.
నవ్య గ్రామర్ స్కూల్లో two thousand eleven batch S S C batch చదివిన విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఇవాళ సమ్మేళనం, పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకుంటున్నాము. చాలా సంతోషకరం, చాలా సంతోషకరం. ఈ నవ్య గ్రామర్ స్కూల్లో నర్సరీ టు టెన్త్ క్లాస్ చదువుకొని ఉన్నత స్థానంలో వెళ్ళి విద్యార్థులు మళ్ళా స్కూల్ను గుర్తు చేసుకొని వాళ్ళ యొక్క గురువులను గుర్తు చేసుకోవడము, క్లాస్ రూమ్లు గుర్తు చేసుకోవడము, టీచర్స్ని అందరిని గుర్తు చేసుకొని ఇవాళ చాలా సంతోషకరంగా ఉన్నారు. చాలా శుభదినం. ఇవాళ సరస్వతి జన్మదినం, వసంత పంచమి ఇవాళ జరుపుకోవడం నవ్య గ్రామర్ స్కూల్లో చాలా ఆనందకరం. అటువంటి విద్యార్థులు వాళ్ళ ఆలోచన చేసుకొని అందరూ కలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చి వాళ్ళ వాళ్ళ క్లాస్ రూమ్లో కూర్చొని వాళ్ళన్నీ తీపి గుర్తులు చేసుకొని మా తెలుగు టీచర్ సార్ ఇలా, సోషల్ టీచర్ ఇలా అని అందరు టీచర్స్ను గుర్తు చేసుకొని ఫీజు టీచర్స్ మరీ గుర్తు చేసుకున్నారు ఫీజు అన్నట్లు. తర్వాత ప్రిన్సిపల్ సార్ వెళ్ళేసేసి ఎగ్జామ్స్ గురించి చెప్పుకోవడము, అందరు ఉపాధ్యాయులు అంతా గుర్తు చేసుకొని అందరు మా యొక్క ఉపాధ్యాయ బృందం చాలా ప్రొఫెషనల్ ఉపాధ్యాయ బృందం, నైపుణ్యతతో కూడుకున్న ఉపాధ్యాయులు వీళ్ళు. వీరందరూ ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళు కూడా స్కూల్స్ పెట్టుకోవడం, పెద్ద కార్పొరేట్ స్కూల్లో జాబ్ చేసుకోవడం, చాలా ఉన్నత పదవుల్లో ఎదిగారు మా ఉపాధ్యాయ బృందం. వాళ్ళకందరికీ హృదయపూర్వకంగా అభినందనలు. మా విద్యార్థులు కూడా వాళ్ళు పాస్ అవుట్ అయిపోయి లెవెన్ ఫోర్టీన్ ఇయర్స్లో వాళ్ళంతా కాలేజీ హైయర్ ఎడ్యుకేషన్ చేసుకొని మంచి ఉన్నత స్థానంలో స్థిరపడ్డారు. IT సెక్టర్లో, తర్వాత బిజినెస్లో, ప్రొఫెషనల్ వాళ్ళకు వాళ్ళ అనుభవంలో, వాళ్ళకున్న ఆలోచనలో, వాళ్ళకున్న పరిస్థితుల్లో వాళ్ళు వివిధ స్థానంలో వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు వృత్తిని ని- నియమిస్తూ సొసైటీకి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులను గౌరవించుకుంటూ, సొసైటీని గౌరవించుకుంటూ, ఈ విధంగా ఈ నవ్య గ్రామర్ స్కూల్లో ఇప్పటికి కరెక్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న నవ్య స్కూల్లో ఇవాళ వసంత పంచమి రోజు ఈ బ్యాచ్ విద్యార్థులు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందకరం, చాలా సంతోషం. వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఇంకా ఉన్నత స్థానంలో ఉన్నా, మేము ఉపాధ్యాయ బృందం ఇలా ఉండి ఇంకా ఎంతో మంది విద్యార్థులకు మేము ఉన్న- ఉన్నత స్థానంలో ఎదగాలని చెప్పి కోరుకుంటూ, ఈ శుభ సందర్భంగా మా విద్యార్థులు ఇంకా ఉన్నత స్థానంలో ఉండి వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు కూడా ఒక గురుస్థానంలోకి వచ్చేసి వాళ్ళ పిల్లలు వాళ్ళకున్న సొసైటీకి సేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ వాళ్ళకందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.